ద్వారా నీవేమి బాగుపడవు కానీ, నీవేమి స్థిరపడవు కానీ, నీవేమి వర్ధిల్లవు కానీ, దాని ద్వారా నష్టపోయేది నీవు నేను మనమే. అవునండి, అబద్ధము ద్వారా చాలా ప్రమాదం ఉంది. ఎందుకు అబద్ధం ఆడుతూ ఉన్నావు అని అని చెప్పి పేతురు అడుగుతూ ఉన్నాడు. ఇంతకేమేవా? అవునండి, అబద్ధమాడిన మరుక్షణమే అననీయ ఏం చేయబడ్డాడు తెలుసా? మరణించాడు. అవునండి, ఏమయ్యాడంట? మరణించాడు. వెంటనే ఆమెను తీసుకొని ఆయన తీసుకొని వెళ్ళి పాతి పెట్టి మరలా పాతి పెట్టినటువంటి వారు రావగానే ఈ లోపు తన భార్య అయినటువంటి సప్పీరా వచ్చింది. మీ ఆయన నువ్వు కలిసి భూమి అమ్మినటువంటిది నిజమేనంటే నిజమే. ఎంత కమ్మారంటే ఇదిగో ఫలానింతకి. ఆవిడ కూడా తన భర్తతో పాటు ఏం చేసిందంట? ఏకీభవించిందంట. ఆమె కూడా ఏమైందంట? ఆమె కూడా ఏమైంది? చనిపోయింది. చూడండి, అబద్ధము ద్వారా, మోసకరమైనటువంటి నాలుక ద్వారా ఏమి చేయబడి ఆ కుటుంబము చనిపోయింది. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా ప్రభుని వెంబడిస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం, కొలుస్తూ ఉన్నాం. ఏమండి, అన్ని కార్యక్రమాలు పాలు పంపులు పొందుతూ ఉన్నాము. కానీ మనము అబద్ధములాడుట మానటం లేదు. అబద్ధము ద్వారా ఎంత ప్రమాదకరమో ఒకసారి తెలుసుకో. నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు. హల్లెలూయా. నువ్వు అబద్ధము ద్వారా నువ్వేమి గొప్పగా దీవించబడవు కదా, నీ గొప్పవాడవేమి అయిపోవు కదా. ఏమండి, ఏదో ఒక రోజు అబద్ధము నిన్ను ఏం చేస్తుందట? చనిపోయే స్థితిలోకి తీసుకువెళ్తాదంట. కానీ నీతి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు కూడా నీ నీతి నిన్ను తప్పిస్తుందంట.